పశుశాలలో నీవు
మహోన్నతుడా యేసయ్య, నీ పాదములకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తా ఉంటున్నాం. ఆకాశం నుండి మా మధ్యలో ప్రభా దేవుడు కొద్దిసేపు మా పెద్దలు మాతో గడుపుటకు వచ్చి ఉంటున్నారు. మరి వారికి మంచి తలంపులు దయ కూడా ప్రభా ఘనత మహిమ ప్రభావం పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మరి మల్లయ్య గారు ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తారు. మైక్ ఉందా అక్కడ?
ఎమ్మెల్యే గారు బియ్యని మనోహర్ రెడ్డి గారు.
ఇంకా కర్నూలు నుండి వచ్చినటువంటి బాలరెడ్డి పటేల్ గారు కూడా లోపలికి రావాలని మనవి చేస్తున్నాం.
మనోహర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జిల్లా మహిళా అధ్యక్షురాలు శోభారాణి గారికి, ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి గారికి ఒక భాగ్యమైనటువంటి దినంగా మనం భావిస్తూ ఉన్నాము. అయితే అన్న, మీకు రెండు విషయాలు నేను విన్నవించుకుంటాను. గతంలో మాకు గత ప్రభుత్వము చర్చి నిర్మాణ నిమిత్తము 10 లక్షల రూపాయలు మాకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఆ 10 లక్షల రూపాయల ప్రొసీడింగ్ మేము దాన్ని ప్రయత్నం చేశాము, కానీ ఆ డబ్బులు రాలేకపోయినాయి, ఆగిపోయినాయి. అయితే మొన్న దారాసింగ్ అన్న గారు మాకు పెద్దములో కలిస్తే, అన్న పరిస్థితి ఇది ఇట్లా ఉంది అని చెప్పేసి అన్నకు విన్నవిస్తే, అన్న వెంబడే మీకు మీ యొక్క పిఏ గారికి ఫోన్ చేసి, అన్న ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ప్రభుత్వం దగ్గరికి వచ్చి నిధులు తెప్పించి పెద్దేముల్ సంఘానికి 20 లక్షలు ఇప్పిస్తానని చెప్పేసి ఆయన ఒక హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అన్న. ఎందుకంటే ఈ ఆలయ నిర్మాణం జరిగి 50 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మొన్ననే మేము గోల్డెన్ జూబ్లీ కార్యక్రమాలు చేశాము. ఈ ఆలయం సరిపోవడం లేదు. అన్ని గ్రామాల్లో ఆలయాలు పునర్నిర్మితమైనాయి. మా కొంత ఆర్థిక తోడ్పాటు అనేటటువంటిది మా కొంత లేనందుకు మేము ముందడుగు వేయలేకపోతున్నాము. దయచేసి మీరు ఇస్తామని హామీ ఇవ్వడం ద్వారా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం అన్నగారు. అదేవిధంగా ఇంకొక విషయం అన్న, ఖచ్చితంగా నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను, మీ ఎలక్షన్ లో కానీ ఎంపీ ఎలక్షన్ లో కానీ పెద్దేముల్లో ఉండే 28వ బూత్, 29వ బూత్ ఖచ్చితంగా భారీ మెజార్టీ మీకు మేము ఇచ్చామన్నా. రెండు ఎలక్షన్లలో మీరు పెద్దేముల్ తీసుకున్నట్లయితే ఎస్సీ కాలనీ యొక్క ఓటు బ్యాంకు ఓటర్లు అందరూ కాంగ్రెస్ వైపునే నిలబడ్డారని మీకు మరొక్కసారి ఈ చర్చి ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మమ్మల్ని మీరు మా యొక్క సమస్యల్ని కానీ మమ్మల్ని మీరు పట్టించుకొని మమ్మల్ని ఒక దృష్టి మాపై ఉంచుతారని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుతున్నానన్న. అదేవిధంగా ఇంకో విషయం అన్న, ఈ రోజుల్లో సోషల్ మీడియాలో అనేకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పోస్టులు కొంతమంది అక్కడక్కడ పెడుతున్నారన్న. దయచేసి మీరు ఎస్పీ గారికి కానీ డిఎస్పీ గారికి కానీ విషయాన్ని వారి దగ్గర దృష్టికి తీసుకెళ్తే కొంతమంది చేసేటటువంటి పనుల వల్ల, ఆ అమాయక చర్యల వల్ల మనమందరం మంచిగున్న మన సమాజంలో అందరం కలిసిమెలిసి ఉన్నాము. కానీ కొందరు చేసేటటువంటి చర్య వల్ల అందరికీ విభేదాలు అనేటువంటివి ఏర్పడతాయన్న. ఇట్లాంటి ఒకసారి మీరు కొంచెం దాన్ని చర్య తీసుకుంటారని చెప్పేసి అందరి ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాను. Thank you అన్న, వచ్చినందుకు మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ మాట్లాడవలసిందిగా.
యేసు ప్రభు జన్మదిన సందర్భంగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనకు మన గ్రామానికి మన చర్చిలో విచ్చేసిన పెద్దలు మన తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, మరి ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ, మరి గ్రామ యువకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే సమయం లేదు. నేను ఒకటే, మొన్న గ్రామంలో ఉన్నప్పుడు మీరందరూ యువకులు, మన యువకులందరూ 5-6 మంది కలిసి మాకు చర్చకు ఇంతకుముందు 10 లక్షలు ప్రొసీడింగ్ ఇచ్చారు. దాని సంగతి ఏందో మాకు తెలియదన్నా, మరి ఇప్పుడన్నా ఎమ్మెల్యే గారికి చెప్పి చేపిస్తే బాగుంటుందంటే నేను అక్కడిదక్కడనే అప్పుడే పెద్దలు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి స్పీకర్ పెట్టి వీళ్ళకి అందరికీ వినిపించిన. నేను స్పీకర్ వినిపించి, అన్న ఇట్లా పెద్ద ఊళ్ళో చర్చ్ కోసం గ్రాంట్ కావాలి, మీరు ఎట్లా చేద్దామన్నా అంటే సరే పెట్టి దానికి ఏం లేదు, మనం తప్పకుండా శాంక్షన్ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీకు చర్చ్ గురించి ఇప్పుడు పెద్దలు ఆ రోజు హామీలు ఇచ్చినట్ల ఇప్పుడు మరి ఈ రోజు ఇక్కడే వేది చర్చిలో మీకు ప్రకటించి ఇప్పుడు మీతోటి మీ అందరి సమక్షంలో కొబ్బరికాయ కొట్టి పూజ చేసి స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మనకి ఎమ్మెల్యే ఎటువంటి వాడంటే ఆయన మనం ఏదో అడిగే పరిస్థితి మనం పోవాలి, ఇది కావాలా వద్దా నామూసి పడకుండా అడిగితే బాగుంటుంది. కానీ అయ్యే పని అడగాలి, కాని పని అడిగి మాకు చేయలేడు ఎమ్మెల్యే అని చెప్పకుండా అభివృద్ధి గురించి ఏ దాన్ని కూడా వెనకాడకుండా అభివృద్ధిలో ముందున్నాం. మరి ఇప్పుడు మనకు దాదాపుగా మన గ్రామ పంచాయతీకు సీసీ రోడ్లు గతంలో మనం ఎస్సీ కాలంలో వేసుకోవడం జరిగింది. మరి ఈ మెయిన్ రోడ్ ఉంది, హనుమాన్ మందిర్ నుంచి ఈ రోడ్డు మొత్తం రోడ్డు కూడా ఆ రోడ్డు కూడా ఇప్పుడు 40 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఎన్ఆర్ఈ చేసిన. మరి నేను ఇప్పుడే పెద్దలకు చెప్పిన ఆ మోరీ కూడా కడితే బాగుంటుందని ఆ మోరీ కూడా చేద్దామని చెప్పిండు.
ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్దేముల్ మెథడిస్ట్ చర్చిలో ఈ కార్యక్రమానికి గౌరవ పిసిసి ప్రధాన కార్యదర్శి దారాసింగ్ గారికి, నారాయణ రెడ్డి గారికి, వికారాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శోభారాణి గారికి, జితేందర్ ఎల్లారెడ్డి గారికి, నరసింహుడు గారికి, గౌరవ రియాజ్ గారికి, ప్రపంచం అంతా కూడా ఒక గొప్పగా జరుపుకునేటువంటి పండుగ ఏదంటే, ఏ పసికూనను అడిగినా క్రిస్మస్ 25th వచ్చిందంటే, డిసెంబర్ 25th వచ్చిందంటే పసికూన మొదలు పండుగ ముసలి వరకు కూడా అత్యధిక సంఖ్యలో ప్రపంచంలో నడుపుకునేటువంటి గొప్ప పండుగ మనకి క్రిస్మస్. డిసెంబర్ నెల అంటేనే ఒక మంచి వాతావరణంలో, అందులో తెలంగాణకు మరి కూడా తెలంగాణ కూడా అధికారికంగా ప్రకటించినటువంటి నెల కూడా మనకు డిసెంబర్ నెలనే. దాంట్లో ఒక గొప్ప మహానుభావుడు పుట్టినటువంటి నెలలో మన తెలంగాణ రావడం మనకు అందరూ కూడా అదృష్టవంతులం. ఎందుకంటే తను ఎంతో గొప్ప విషయాలు చెప్పి ఈ రోజు కూడా ఎన్ని వేల సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ మనం తనని పూజించుకుంటున్నాం, వారి ఆశయాలని నిలబెట్టుకుంటున్నామని చెప్పి ఈరోజు చేసుకుంటున్నామంటే ఎంత తను ఏ విధంగా ఇతరుల కోసము పాటుపడ్డాడో, ఎప్పుడే కానీ యేసుక్రీస్తు అనేది వాడే ఒక గొప్ప మహానుభావుడు. ఈ రోజు తన అనుసరించుకుంటూ అనునిత్యము తనని ప్రార్థన చేసుకుని ఏ మంచి పని చేసినా వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు మనం ఏ విధంగా అయితే చేస్తా ఉన్నామో మనం అందరం కూడా తన అడుగుజాడల్లో, ముఖ్యంగా యువత కూడా యేసు ప్రభువులను అనుసరించి వారి అడుగుజాడల్లో నడవలసినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ప్రతి విద్యారంగంలో కానివ్వండి, వైద్య రంగంలో కానివ్వండి, అక్కడ మనందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన విషయం. ఈ రోజు భారతదేశంలో గవర్నమెంట్ పోటీ పడి ఈ trust, charitable trust, Christian ట్రస్టులు ఎక్కడైతే ఉన్నాయో విద్యారంగంలో స్కూల్స్ కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి, తండాలలో కానివ్వండి, చారిటబుల్ ట్రస్టుల ద్వారా గవర్నమెంట్కు ధీటుగా మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించిందంటే చెప్పక తప్పదు. ఎక్కడ పోయినా కానీ ఈ రోజు మనం ఆర్థికంగా ఒక నాణ్యమైనటువంటి విద్యను ఇచ్చిన దాంట్లో ముందున్న దాంట్లో కూడా ఎక్కడ కూడా సందేహం లేదు. ఎవరు అడిగినా మనం చూస్తూనే ఉన్నాం ఎక్కడ పోయినా కానీ. సేమ్ ఎడ్యుకేషన్లో ఎంత ప్రియారిటీ ఇచ్చిండ్రో వైద్య రంగంలో కూడా ప్రభుత్వాలతో పోటీ పడి బీద బడుగు బలహీన వర్గాలకు మనం చారిటబుల్ ట్రస్ట్ నుంచి మనం ఇవ్వాలని చెప్పి ఏ విధంగా అయితే పోటీ పడతారో దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా కూడా ఈ విద్యారంగమే కానీ వైద్య రంగాన్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మన యువకుల పైన ఖచ్చితంగా ఉందని చెప్పి కూడా మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సోదరుడు రవి చెప్పిండు ఇప్పుడే, ఇక్కడ మనకు ఇబ్బందికరంగా ఉంది, 50 సంవత్సరాలు అవుతుంది నిర్మించుకొని, గత ప్రభుత్వం ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు, అయినా పని చేయాలి స్టార్ట్ చేద్దామంటే దాంట్లో ఫండ్స్ లేవు అని చెప్తా ఉన్నాడు. వాస్తవమే, గత ప్రభుత్వము అన్ని ప్రొసీడింగ్లు ఇచ్చిండ్రు, శిలాఫలకాలు ఇచ్చిండ్రు, కానీ ఎక్కడ కూడా పని చేసినటువంటి పాపాన పోలేవు. మనం ఆ ప్రొసీడింగ్లు ఇవ్వకుండా ఖచ్చితంగా మీకు ఫండ్స్ ఇచ్చి ఖచ్చితంగా 20 ఇప్పుడే దారాసింగ్ గారితో చెప్తా ఉన్నా, నాకు 20-25 లక్షలు కావాలని చెప్పి ఇంతకుముందు వచ్చినప్పుడు ఇంతకుముందు అడగడం కూడా జరిగింది. తీసుకోండి, ఎప్పుడే స్టార్ట్ చేద్దాం, ఈరోజు టెంకాయ కూడా కొడదాం, మంచి దినం ఉందని చెప్పినాం. ఖచ్చితంగా 20-25 లక్షలు మీ బిల్డింగ్ ఎంతైతే అవసరం ఉండదో మీకు ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసే బాధ్యత ఖచ్చితంగా కూడా నేను తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దాంతోపాటు గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలంతా కూడా రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, ఇంకా ఏది అవసరం ఉన్నా కానీ ఖచ్చితంగా దశల వారీగా అన్ని కూడా పని చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని ఖచ్చితంగా చేపిస్తాను. ఒకటి విలేజ్ డెవలప్మెంటే కాకుండా మీకు ఇక్కడ ఉన్నటువంటి యువకులకి కానివ్వండి, రాజకీయంగా కూడా అన్ని ప్రాధాన్యమైనటువంటి పోస్టులు ఖచ్చితంగా సముచితమైనటువంటి స్థానం కూడా మా సోదరులకు ఖచ్చితంగా దళిత గిరిజన సోదరులకు కూడా తప్పకుండా మీరు అడిగిన అడగకుండా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రతి దాంట్లో ఎక్కడ అవసరం ఉంటే అక్కడ సర్పంచ్లే కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, రేపు ఏ అవకాశం ఉన్నా మిమ్మల్ని అన్నింటి కూడా తీసుకునే బాధ్యత ఖచ్చితంగా నేను చేసుకుంటా. నేను తీసుకొని ఇది ఒకటే కాకుండా రేపు రాజకీయంగా ఏదైనా సంక్షేమ పథకాలు వస్తే కూడా రేపు ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, తప్పకుండా మిమ్మల్ని అందరు కూడా ముందు వరుసలో ఇచ్చే
కృష్ణ కొంచెం అంట. Right, okay, okay.
ఆరాధన కార్యక్రమం కొనసాగబడతా ఉంది. మరి పాట.